Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు అని బాధపడుతున్న వారితో పాటు, న్యూట్రల్గా ఉన్న వారితో పాటు ప్రజలు అందరూ కూడా ఒక అందరికీ ఒక మా విన్నపం ఏంటంటే, ఒకసారి గమనించండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన కూటమి ప్రభుత్వం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న పరిణామాల మీద, లడ్డు వివాదం దగ్గర నుంచి, సింహాచలం దగ్గర నుంచి, తిరుపతిలో చనిపోయిన దగ్గర నుంచి, మహిళల మీద, చిన్నపిల్లల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాల దగ్గర నుంచి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద జరుగుతున్న హత్యల దగ్గర నుంచి, అత్యాచారాల దగ్గర నుంచి, మాజీ ఎమ్మెల్యేలను, ఎంఏ ఎంపీలను, మినిస్టర్ల దగ్గర నుంచి అరెస్టులు చేయడము, కేసులు పెట్టడము, అలాగే కార్పొరేటర్లను, జెడ్పీటీసీలను లాక్కోవడం లాంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్న సమయంలో ఈ కార్యక్రమం మీద, ఈ ఘటనల మీద ఏ ఒక్క మీడియా సంస్థ అయినా మాడిందా, మాట్లాడిందా? ఏ ఒక్క మీడియా జర్నలిస్ట్ అయినా డిబేట్ పెట్టి ఇది ఎందుకు చేస్తున్నారు ఈ పని, ఇది తప్పు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు మీరు పదే పదే, తప్పు తప్పు అని ఎవడైనా మూతి మీద మొ మీసం మొలిసిన ఏ ఒక్క మొగాడైనా మాట్లాడా? నో, వందకు వంద శాతం మాట్లాడలేదు. మరి ఈరోజు సాక్షి మీడియా మీదకి, సాక్షి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, మీడియా మీద, సాక్షి మీడియా ఆఫీసుల మీద దాడికి వెళ్ళిన వారు కూడా గమనించండి మిత్రులారా. రెండు రోజుల నుంచి ఎవరి స్వార్థం కోసం మీడియా హౌసులు పనిచేస్తున్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, పేద బడుగు మధ్యతరగతి ప్రజలకు ఇచ్చిన హామీల మీద వీరందరూ ఎందుకు చర్చ చేయలేదు? రెండున్నర లక్షల మంది వాలంటీర్ల ఉద్యోగాలు తీసేస్తే ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు? ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి ఇవ్వకపోతే వీళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదు? యాభై సంవత్సరాలు నిండిన మహిళకు పెన్షన్ ఇస్తామని ఇవ్వకపోతే ఎందుకు మాట్లాడలేదు? తల్లికి వందనం ఇస్తామని ఇవ్వకపోతే ఎందుకు మాట్లాడలేదు? ల్యాండ్ రీసర్వే కింద, సర్వే కింద మీ పొలాలన్నీ లాగేసుకుంటున్నారని మనకు చెప్పి ఇప్పుడు మళ్ళీ అదే సర్వే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటే, చేస్తూ ఉంటే ఎందుకు మాట్లాడలేదు? కరెంటు మీటర్లకి కరెంటు మీటర్లకు సారీ ట్రాన్స్ఫార్మర్లకు మీటర్లు బిగిస్తూ ఉంటే ఎందుకు వీళ్ళందరూ మాట్లాడలేదు? ఎక్కడ దాక్కున్నారు? ఏ హౌసులలో దాక్కున్నారు? ప్రజలకు ఇటువంటి అనుమానాలన్నీ కలుగుతూ ఉన్నాయి. రైతులకు రైతు భరోసా కింద రాజీవ్ ఆరోగ్యశ్రీ పేద ప్రజలకు తీసేస్తే, ఇంటింటికి రేషన్ బియ్యం ఇస్తా ఉంటే వాళ్ళని తీసేసినప్పుడు ఎక్కడ దాక్కున్నారు వీళ్ళందరూ అని ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఎందుకంటే ఎవరినో ఉద్దేశించి ద్వేషించో చేయడం కాదు. ఈ రెండు రోజుల నుంచి మీడియా పనిచేసినంతగా ఒక మూడు వందల యూట్యూబ్ ఛానల్స్, ఒక ఏడో ఎనిమిదో మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ పనిచేసినట్టుగా ఇదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పనిచేయడం వలన ప్రజలకు ఇంత మంచి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అనేది మేము చెప్పినట్టుగా కాదు, మీ మనసులతో ఒకసారి ఆలోచన చేయండి. ఇది నిజమా అబద్ధమా? ఎంపీఆర్ mprtv ద్వారా పరమేశ్వర రెడ్డి చెప్పేది నిజమా అబద్ధమా? నో, మాకేం తెలీదు, మేము చెప్పేదంతా అబద్ధం అనుకున్నా సరే, లేదంటే మిత్రులు కొంతమంది మమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకించినా తప్పేం లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళని మేము వ్యతిరేకిస్తాం, తప్పేం లేదు. అయినా కూడా ఒకసారి ప్రజలు ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానిస్తారు, తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళు తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు, జనసేన పార్టీని అభిమానించే వాళ్ళు జనసేన పార్టీని అభిమానిస్తారు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే పార్టీని, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది నేనే, ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చకపోయినా, తల్లికి వందనం లాంటిది నెరవేర్చకపోయినా గల్లా పట్టుకొని నేను అడిగి ప్రజలకు చేపిస్తాను అని చెప్పినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడటం లేదు? ఈ మౌనం దేనికి సంకేతం? ఎవరి ఉపయోగాల కోసం, ఎవరి స్వార్థం కోసం మాట్లాడటం లేదో ప్రజలను ఒకసారి ఆలోచన చేయాలని మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా ఆలోచన చేయండి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.